నేను తెలుసు కదా, నేను మీ తాజ్. ప్రజెంట్ అయితే మీ ముందైతే ఒక మంచి ఇన్ఫర్మేషన్ వీడియో అయితే తెచ్చాను. ప్రస్తుతానికైతే మనమైతే ఈ అడ్రస్ వచ్చేసి కందుకూరు మండల్, కందుకూరు విలేజ్ అన్న. ఈ డిస్టిక్ వచ్చేసి రంగారెడ్డి అన్న, స్టేట్ వచ్చేసి తెలంగాణ. ఈడ ఒక రైతు అయితే మొత్తం 11 బర్రెలు అయితే డైరీ మొత్తం తీసేస్తున్నాడు అన్న. ఇప్పుడు సమ్ ఫెసిలిటీ వల్ల, ప్రాబ్లం వల్ల అయితే డైరీ మొత్తం తీసేయడం అయితే జరుగుతుంది. ఈడ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 65,000 నుండి 1,10,000 వరకు ఉన్నాయి. దీంట్లో 8 నెలల సుడివి, 4 నెలల సుడివి, ఇంకా పచ్చి బర్రెలు ఉన్నాయి. ఇప్పుడు మీకు బర్రెల వీడియో చూపిస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే ఈ వీడియో చివరి దాకా చూసి ఛానల్ సబ్స్క్రైబ్ కొట్టి లైక్ అయితే కొట్టండి. ఒకసారి బర్రెల విషయానికి అయితే వెళ్ళేద్దాం అన్న. ఈడ స్టార్టింగ్ ప్రైస్ ఏం వరకు ఉన్నాయన్నా?
65,000 నుంచి 1,10,000 దాకా ఉన్నాయన్న.
ఓకే అన్న, ఇప్పుడు మీకు ఇది చూపిస్తాను, చూద్దాం అన్న. అయితే చూపిస్తాను, ఒకసారి చూడండి అన్న. మీరు ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేసే, ఈ నా నెంబర్కి, రైతు నెంబర్కి మీరు డైరెక్ట్ కాల్ చేసి అయితే కనుక్కోండి. ఈ మరోసారి అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం, జిల్లా రంగారెడ్డి, మండల్ కందుకూర్, మండల్ విలేజ్ అన్న. ఇది మీ విలేజ్. ఇప్పుడు మనకు నేషనల్ హైవేకి ఓ హాఫ్ కిలోమీటర్ దగ్గరనే ఉంటుందన్న, ఒక హాఫ్ కిలోమీటర్ దూరమే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఈ నెంబర్కి కాల్ చేయండి, వాట్సాప్ నెంబరే అంట. కాల్ చేసి అయితే కనుక్కోండి. దీంట్లో అయితే వేరే ప్రాబ్లం లేదు, మధ్యలో మీడియేటర్లు ఎవ్వరు లేరన్న. ఇది వచ్చి మీరు ఓన్గా వచ్చి రేట్లు మాట్లాడండి, అన్నీ తగ్గే అవకాశం అయితే ఉంటుంది, ఫిక్స్ ఏమి ఉండదంట. ఒకసారి మీకు బర్రెలని ఇడిచి చూపిస్తానన్న, చివరి దాకా చూడండి. వచ్చానా, ఇది వచ్చేసి ఫస్ట్ బర్రె అన్న. దీనికైతే 9 మంత్స్ అంట. మీకైతే సుడి గ్యారంటీ ఉంటుంది. ఇంకా 1 మంత్లో అయితే ఈనేస్తుంది. దీనికైతే 7 7 లీటర్స్ అయితే గ్యారంటీ ఇస్తారు. 7 మంత్స్, ఇగో మీకు పూటకు 7 7 అయితే లీటర్లు గ్యారంటీ ఇస్తారంట. ఇవ్వకపోతే మరి మీరు రిటర్న్ కొట్టవచ్చు అంట. చూసుకోవచ్చన్నా. ఎన్ని లీటర్లు ఇస్తారన్న ఈ బర్రె వచ్చేసి?
7 లీటర్లు ఇస్తుందన్న.
7 లీటర్. రేట్ ఏందన్న దీన్ని?
రేట్ 1,10,000 చెప్తున్నాను.
మాట్లాడితే బార్గెనింగ్ ఉంటుందా?
బార్గెనింగ్ ఉంటుందన్న.
చూసుకోవచ్చన్న, బర్రె మంచి సైజులో ఉంది. ఫుల్ గ్యారంటీ ఇస్తారంట, పూటకి 7 లీటర్లు గ్యారంటీ ఇస్తారంట. ఇవ్వకపోతే కూడా మీరు ఈ షెడ్ కాడికి వచ్చి రిటర్న్ అయితే కొట్టవచ్చు అంట, మీరు పైసలు మీరు తీసుకోవచ్చు అంట. చూసుకోవచ్చు, మంచి రైతు అయితే గ్యారంటీతో ఇస్తారు, మంచి గ్యారంటీ బర్రెలు అన్న. చూసుకోవచ్చు, సైజులో కూడా బాగుంది. ఇంకా 1 మంత్లో అయితే ఈనేస్తుంది అన్న. అండ్ సంఖ అయితే దిగింది, చూసుకోవచ్చు. మీకు నెక్స్ట్ బర్రె అయితే చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి సెకండ్ అన్న. ఇది దీని ఈత వచ్చేసి సెకండ్ ఈత, ప్యూర్ ముర్రా ఉంది ఇది. దీని మిల్కింగ్ కెపాసిటీ వచ్చేసి పూటకు 3 3 లీటర్లు ఇస్తుందట. ఇప్పుడు ప్రజెంట్ అయితే 3 3 లీటర్లు ఇస్తుందంట. దీనికైతే దుడ్డే లేదంట. ఇంకా ఇప్పుడు చూసుకోవచ్చు, ఇది పచ్చిగా ఉన్నప్పుడు అయితే పూటకు 6-6 లీటర్లు అయితే ఇస్తుందంట. రైతు అయితే కన్ఫామ్గా చెప్తున్నారన్న. ఇది ఎదకొచ్చిందంట అన్న, 3 మంత్స్ అవుతుంది. ఒకసారి ఎదకొచ్చిందంట, కట్ ఒకసారి శమన్ వేసిరంట. నో గ్యారంటీ అన్నది, ఎందుకంటే శమన్ వేసిరు, నో గ్యారంటీ. చూసుకోవచ్చు, మంచి చూసుకోవచ్చు అన్న మీరు. ఈ బర్రెకి మంచిగా ఉంది. ఇప్పుడు ఏంటంటే థర్డ్ ఈత ఉంటుంది, మీరు కట్టించుకొని అమ్ముకోవచ్చు కూడా. ఎందుకంటే ఈ డైరీ ఫామ్ అయితే రైతు అయితే తీయడం అయితే జరుగుతుంది అన్న. దీని రేట్ వచ్చేసి ఏం రేట్ అన్న దీన్ని?
దీని రేట్ థౌసండ్ చెప్తున్నాను.
80,000 అంట. మాట్లాడితే తగ్గుతుందా ఏమన్నా రేటు?
తగ్గుతాను.
ఓకే అన్న, చూసుకోవచ్చు. మీకు నెక్స్ట్ బర్రె అయితే చూపిస్తాను. దీని ధర వచ్చేసి 80,000 చెప్తారు, మాట్లాడితే తగ్గవచ్చు అంట. పూటకు 3-3 లీటర్లు ఇస్తుందన్న, గ్యారంటీ?
3-3 లీటర్లు ఇస్తున్నాను గ్యారంటీ.
ఓకే అన్న, మీకు నెక్స్ట్ బర్రె అయితే చూపిస్తాను చూడండి అన్న. చూసుకోవచ్చు అన్న, దీని అండర్ క్వాలిటీ కూడా మంచిగా ఉంది, దీని అండర్ క్వాలిటీ. మీకు నెక్స్ట్ బర్రె అయితే చూపిస్తాను చూడండి. చూసుకోవచ్చు అన్న, ఇది థర్డ్ బఫెలో, ఇది వచ్చేసి మూడో బర్రె. ఇది ఇప్పుడు థర్డ్ యాక్టివేషన్ మీద ఉందన్న. ప్రజెంట్ వచ్చేసి పూటకు 4.5 4.5 అవుతుందా, 4-4 లీటర్లు అయితే గ్యారంటీ ఇస్తారంట. దీనికి ప్లస్ ఇంకా 4 నెలల సుడి గ్యారంటీ అన్న. ఇప్పుడు ఏంటే థర్డ్ లేదా ఫోర్త్ యాక్టివేషన్. దీని అండర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. పూటకు 4.5 4 లీటర్లు, 4.5 4 లీటర్లు పాలు ఇస్తుందంట అన్న. పాలు ఎన్ని ఇస్తుందన్న?
పూటకు
పాలు ఎన్ని ఇస్తుందన్న ఇది
9 లీటర్లు ఇస్తున్నా రెండు పూటలు.
రోజుకి? చూసుకోవచ్చు అన్న. గ్యారంటీ సార్ అన్న పాలది.
గ్యారంటీ ఇస్తామన్నా పాలు.
చూసుకోవచ్చు, మంచిగా ఉందన్న బర. ఇప్పుడు ఏంటే థర్డ్ లేదా ఫోర్త్ యాక్టివేషన్ ఉంటుంది. ఇప్పుడు మళ్ళా అది నాలుగో, ఇప్పుడు 4 మంత్స్ ప్రెగ్నెంట్ ఉందన్న.
4 మంత్స్ ప్రెగ్నెంట్.
చూసుకోవచ్చు అన్న, మంచిగా ఉంది బర్రె. మీకు నెక్స్ట్ బర్రె అయితే చూపిస్తాను. ధర ఏం ధర అన్నది ఇది?
ధర దీనికి 95 చెప్తున్నానా, తగ్గుతాయన్నా.
మాట్లాడితే తగ్గుతా అన్న బార్గెనింగ్? చూసుకోవచ్చన్న. ఇవి పచ్చి మీద ఎన్ని ఇచ్చిందన్న పాలు ఇది పూటకు?
6.5 6.5 ఇస్తున్నా పచ్చి మీద పూటకు.
చూసుకో, గ్యారంటీ అంట అన్న పాలు. మీకు నెక్స్ట్ బర్రెలు అయితే చూపిస్తాను చూడండి. నాలుగో బర్రె అన్న ఇది, చూసుకోవచ్చు. దీని అండర్ క్వాలిటీ ఒకసారి. ప్రజెంట్ అయితే 3.5 3.5 ఇస్తుందట. 3-3 లీటర్లు అయితే గ్యారంటీ ఇస్తారంట. చూసుకోవచ్చు మీరు. పచ్చి మీద ఎన్ని పాలు ఇచ్చిందన్న ఇది?
పచ్చి మీద 5-5 లీటర్లు ఇచ్చిందన్న పూటకు.
పూటకు 5-5 లీటర్లు ఇచ్చింది. ఇప్పుడు ఈనేసి ఎన్ని రోజులు అవుతుంది ఇది?
ఈరోజు 3 నెలలు అవుతుందా?
3 హీట్కి వస్తుందా అన్న ఇప్పుడు?
వీటికి వస్తా అన్న ఇప్పుడు.
ఓకే అన్న, చూసుకోవచ్చు. పచ్చి మీద అంటే 5-5 లీటర్లు అయితే ఇచ్చిందట. ఇప్పుడు ఏంటంటే థర్డ్ లేదా ఫోర్త్ యాక్టివేషన్ ఉంటుందంట. ఇది రేట్ ఏం చెప్తారు అన్నది ఇది?
రేట్ 75,000 చెప్తున్నాను దీనికి.
మాట్లాడితే మన బార్గెనింగ్ ఉంటుంది.
బార్గెనింగ్ ఉంటుంది.
చూసుకోవచ్చన్న. మీకు నెక్స్ట్ బర్రె అయితే చూపిస్తాను. 75,000 అయితే ధర, 75,000 చెప్తున్నారు. మాట్లాడితే తగ్గవచ్చు అంట. మీకు నెక్స్ట్ బర్రెలు అయితే చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి ఐదో బర్రె అన్న ఇది. ప్రజెంట్ అయితే ఈనిందన్న. ఇది ఈయన ఎన్ని రోజులు అవుతుందన్న ఇది?
10 డేస్ అవుతుంది అన్న. ఇది
ఈయన 10 డేస్ అవుతుందా? మిల్కింగ్ కెపాసిటీ
5.5 5.5 ఇస్తుంది.
ఇప్పుడు 5 ఇస్తుందా?
5.5 5.5 గ్యారంటీ అన్న.
గ్యారంటీ ఇస్తారా అన్న? పూటకు 5-5 లీటర్లు ఇస్తుందంట. ఏది చూసుకోవచ్చు. ఆడదూడే పెట్టిందా మగ దూడనా?
ఆడదన్న దీనికి.
దీనికి ఆడదూడే పెట్టిందంట. మిల్కింగ్ వచ్చేసి 5-5 లీటర్లు ఇస్తుందంట. మీరు 2 పూటలు చెక్ చేసుకోవచ్చు అంట. రూమ్ కూడా అవైలబుల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న రైతులైతే ఈ ఫామ్కి ఒకసారి విజిట్ కండి. అన్ని గ్యారంటీతోనే ఇస్తున్నారు, ఎందుకంటే డైరీ ఫామ్ తీసేస్తున్నారు. చూసుకోవచ్చు మీరు. వర్కర్ ప్రాబ్లం వల్ల అయితే తీయడం అయితే జరుగుతుంది. చూసుకోవచ్చు. ఇది దీనికైతే ఆడదూడు ఉందట. రేట్ ఏమన్నా దీన్ని?
దీనికి 1,05,000 చెప్తున్నాం అన్న.
1,05,000. మాట్లాడితే ఏమన్నా తగ్గుతుందా?
తగ్గుతుంది.
మాట్లాడితే తగ్గవచ్చు కూడా అంట అన్న. ఇది గ్రేడెడ్ ముర్రా అన్న. ఇది చూసుకో, దీని అండర్ కాల్ ఒకసారి చూపిస్తాను చూడండి. వెళ్ళండి అన్న. మీకు నెక్స్ట్ బర్రె అయితే చూపిస్తాను చూడండి.
ఇది వచ్చేసి ఆరో బర్రె అన్న. ఇది ఇప్పుడు థర్డ్ లాక్టివేషన్ మీద ఉంటుంది అన్న. ఇది వచ్చేసి చూసుకోవచ్చు. ఈనేసి ఎన్ని రోజులు అవుతుంది అన్న ఇది?
12 డేస్ అవుతుంది అన్న ఇది.
ఇది ఈనేసి అయితే 12 రోజులు అవుతుందంట. చూసుకోవచ్చు. మిల్కింగ్ ఎన్ని ఇస్తుందన్న ఇది?
4.5 4.5 ఇస్తున్నాను ఇప్పుడు.
పూటకు 4 నుండి 4.5 మధ్యలో ఇస్తుందంట. దూడకు పోంగా కానీ దూడకు పోంగా పూటకు 4.5 4 ఇస్తుందంట.
దూడకపోగానా
ఇంట్రెస్ట్ ఉంటే రేట్ ఏమన్నా అన్న? రేట్ ఏంది?
రేట్ 95 అన్న దీనికి.
మాట్లాడితే మనం తగ్గవచ్చా?
తగ్గొచ్చాను.
మాట్లాడితే తగ్గవచ్చు అంట అన్న. ఇది వచ్చేసి పల్లబర్రె అన్న, మన జాతిలో మన తెలుగులో. మనమైతే దీంట్లోకి మన వాతావరణానికి అన్నింటికీ అనుకూలంగా ఉంటాయన్న. మీరు తిప్పి కూడా మేపుకోవచ్చు, ఎందుకంటే వీళ్ళకి తిప్పి మేపనికే స్పేస్ అయితే లేదు. అందువల్లనే వీళ్ళు కట్టేసి అయితే వేయడం అయితే జరుగుతుంది. దానా వచ్చేసి కల్లి దానా వాడతారంట. చూసుకోవచ్చు మీరు. రేట్లు అయితే ఫిక్స్ లేవు, మాట్లాడితే బార్గెనింగ్ అయితే ఉంటుందంట. మీకు నెక్స్ట్ బర్రె అయితే చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి ఏడో బర్రె అన్న. ఇది ఫోర్త్ యాక్టివేషన్ మీద ఉంటుంది. ఎన్ని ఇస్తుందన్న పాలు ఇది?
4 4 ఇస్తున్నాను ఇప్పుడు.
పూటకు 4-4 ఇస్తుంది.
పూటకు 4 4.
3.5 4 ఇస్తుందంట పూటకు వచ్చేసి. చూసుకో, దీని అండర్ క్వాలిటీ ఒకసారి చూపిస్తాను చూడండి. రేట్ ఏం రేట్ అన్నది ఏంది?
దీని రేటు 85 అన్న.
ఇది ఈనేసి ఎన్ని రోజులు అవుతుంది అన్న?
దీని 7 రోజులు అవుతుందన్న ఇది.
7 డేస్ అవుతుంది ఈయన. ఆడదూడిందా కోడి దూడిందా అనేది?
దీని పొడుతుడా
ఓకే అన్న, చూసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న రైతులు అయితే చూసుకోవచ్చు. దూడలు వచ్చేసి ఇక్కడ ఉంటాయన్న అన్ని చూసుకోవచ్చు. దాడ కూడా ఒకటి ఉంది. నాలుగేమో పచ్చి బర్రెలు ఉన్నాయన్న. ఇప్పుడు దీంట్లో తరిపి బర్రెలు అయితే 3-4 ఉన్నాయి. అంటే ఇక ఇప్పుడు కట్టినవి అయితే 3-4 ఉన్నాయి. చూసుకోవచ్చు, అన్ని బర్రెలే ఉన్నాయన్న. మీకు ఇంకో బర్రె అయితే చూపిస్తాను, ఇంకా 3-4 ఉన్నాయి, ఒకసారి చూపిస్తాను చూడండి. ఎనిమిదో బర్రె చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి బూరి బర్రె అన్న. ఇది చూసుకోవచ్చు, బూరి ఇది. దీని మిల్కింగ్ ఎన్ని ఇస్తుంది అన్న ఇది?
5.5 5.5 ఇస్తున్నానా.
ఈయన ఎన్ని రోజులు అవుతుంది
ఈయన 13 రోజులు అవుతుందన్న ఇది.
అన్న? ఇది ఈనేసి అయితే 13 రోజులు అవుతుందంట. పూటకు 5.5 5 ఇస్తుందంట. రోజుకు 11 లీటర్లు ఇస్తుందంట. రేట్ ఏం రేట్ అన్నది ఇది?
రేట్ 1,10,000 అన్న దీన్ని.
దీని అండర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు, మంచిగా ఉంది, హెవీ సైజ్లో ఉంది. దీని అండర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు ఒకసారి. 4 సార్లు సమానమైన దీని?
4 సంవత్సరాలు.
ఆడదూడు ఉందా పొద్దుడు ఉందా?
దీనికి పొద్దుడు ఉందా?
ఓకే అన్న, చూసుకోవచ్చు. బూరి ఉంది, థర్డ్ లాక్టివేషన్ కానీ ఇది.
థర్డ్ లెక్స్ మా ఫామ్ అన్న ఇది.
ఇది కూడా మీ ఫామ్ దేనా అనేది? చూసుకోవచ్చు అన్న, మంచిగా ఉంది. దీని మిల్కింగ్ కెపాసిటీ ఫైనల్ కెపాసిటీ 7-7 దాకా ఇస్తుందా అన్న?
ఫైనల్ 11 లీటర్
7 దాకా ఇస్తా అంట. హెవీ సైజ్లో ఉంది, అన్నిటికన్నా హెవీ సైజ్ ఉంది అన్న అది.
11
చూసుకోవచ్చు, మంచిగా ఉంది బర్రె. బూరి అన్న, ప్యూర్ బూరి ఇది. దీని ముఖం కూడా చూసుకోవచ్చు మీరు. మీకు నెక్స్ట్ బర్రె అయితే చూపిస్తాను చూడండి అన్న. రేట్ ఏం రేట్ అన్న ఇది?
1,10,000 అన్న.
1,10,000 అంట, మాట్లాడితే తగ్గవచ్చు అంట. దీనికి వచ్చేసి కోడిదూడ ఉంది, మంచి హైట్లో ఉంది, సైజులో ఉంది. దీని అండర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. మీకు నెక్స్ట్ బర్రెలు అయితే చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి నెక్స్ట్ బర్రె అన్న. ఇది ఈనేసి ఎన్ని రోజులు అవుతుంది అన్న ఇది?
ఇది 4 నెలలు అవుతుందన్న.
4 మంత్స్ అవుతుందంట ఈనేసి. దూడే ఉందా అన్న దీన్ని?
దూడలే అన్న దీనికి.
దూడే అయితే చచ్చిపోవడం అయితే జరిగిందంట, చూసుకోవచ్చు. దీని అండర్ క్వాలిటీ కూడా బాగుందన్న, హెవీ సైజ్లో ఉంది. బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న ఇది?
దులియా బ్రీడ్ అన్న ఇది.
ఇది వచ్చేసి దుల్యా బ్రీడ్ అంట. మిల్కింగ్ ఎన్ని ఇస్తుంది అన్న ఇది?
మిల్కింగ్ 3.5 3.5 ఇస్తున్నాను ఇప్పుడు ఇది.
పూటకు గ్యారంటీ అన్న పాలు?
పూటకు 3.5 గ్యారెంటీ అన్న పాలు.
చూసుకోవచ్చు. చేయి మీదనే ఇస్తుంది అన్న పాలు ఇది?
చేమింది అన్న, చేమింది ఇస్తున్నాను దాని లేదు.
దానేసి పిండాలా లేకపోతే? ఓకే అన్న, చూసుకోవచ్చు. దీని అండర్ క్వాలిటీ కూడా చాలా హెవీ సైజ్లో ఉందన్న ఈ బర్రె కూడా. ఇప్పుడు నెక్స్ట్ రెండు చూపిస్తాను, రెండు హెవీ సైజ్లోనే ఉన్నాయి కదా, చూసుకోవచ్చు. రేట్ ఏం రేట్ అన్న దీన్ని?
రేట్ 90,000 చెప్తాం అన్న దీనికి.
మాట్లాడితే మన బార్గెనింగ్ కూడా చూసుకోవచ్చు అన్న.
బార్గెనింగ్ ఉందన్న.
మీకు నెక్స్ట్ బర్రె అయితే చూపిస్తాను చూడండి. అండర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు అన్న దీన్ని. ఇది వచ్చేసి నెక్స్ట్ అన్న, ఇది చూసుకోవచ్చు. ఇది వచ్చేసి నెక్స్ట్ బర్రె అన్న, ప్యూర్ ముర్రా ఉంది, చూసుకోవచ్చు. దాని కొమ్ములు కూడా చూసుకోవచ్చు అన్న. ఇది ప్యూర్ ముర్రా ఇది. ఇదైతే ఇప్పుడు ఇంతే సెకండ్ యాక్టివేషన్ అన్న ఇది.
ఇంతే సెకండ్ లాక్టేషన్ అనేది,
ఇంతే ఇప్పుడు ఇంతే సెకండ్ యాక్టివేషన్. ఎన్నో ఇప్పుడు ఎన్ని ఈత ఉందన్న సెకండ్ యాక్టివేషన్?
సెకండ్ లాక్టేషన్ అనేది ఇప్పుడు ఇంతే
చూసుకోవచ్చు అన్న. ఇప్పుడు ఏంతే సెకండ్ యాక్టివేషన్. ఎన్ని నెలల సుడి అన్న ఇది?
8 నెలల సుడుతుంది అన్న ఇది.
8 నెలల సుడి. పాల గ్యారంటీ అన్నది ఇది
పాల గ్యారంటీ పోయిన అయితే అలా 5 5 ఇచ్చినా, ఇప్పుడు 6 6.5 ఇస్తాను.
గ్యారంటీ సార్. 6 లీటర్లు ఇవ్వకపోతే రిటర్న్.
గ్యారంటీ 100% గ్యారంటీ అన్న. ఇవ్వకపోతే వాపస్ రిటర్న్.
ఓకేనా, చూసుకోవచ్చు. రేట్ ఏం చెప్తారన్నా పడ్డది?
దీనికి 1,00,000 రూపాయలు చెప్తాం అన్న.
చూసుకోవచ్చు అన్న, మంచిగా ఉంది బర్రె. మీరు ఇంట్రెస్ట్ ఉంటే ఇలాంటి క్వాలిటీ బఫెలోస్ మీరు కొనవచ్చు అన్న. ఇంట్రెస్ట్ చూపించండి రైతులైతే. 8 నెలల సుడి అన్న ఇది.
8 నెలలు సుడి అన్న.
ఇప్పుడు ఏంటి సెకండ్ యాక్టివేషనా? చూసుకోవచ్చు అన్న. దాని అండర్ క్వాలిటీ సంఖ దిగుతుంది. ఫస్ట్ ఈతలనే 5 5 ఇచ్చిందన్న పూటకు.
ఫస్ట్ ఈతలో 5 5 ఇచ్చింది అన్న ఇది.
ఇప్పుడు ఈ ఈతలు అయితే 6 వరకు అయితే పెట్టుకోవచ్చు అంటారు. 6 లీటర్లు ఇవ్వకపోతే మీ ఈ షెడ్ కార్డ్కి వచ్చి కట్టేసేమాట.
చలో
రేట్ అన్న
రేట్ 1,00,000 రూపాయలు చెప్తాం అన్న. దానికి బార్గెనింగ్ ఉందా?
మాట్లాడితే బార్గెనింగ్ ఉంటుందా? చూసుకోవచ్చు అన్న. ప్యూర్ ముర్రా పడ్డా ఉంది. ఇంకా పలుగుతుంది అన్న, ఈ ఈతల పలుగుతుంది. ఇంకా 2 మంత్స్ ఉంది కాబట్టి పలుగుతుంది, అప్పటిదాకా అండర్ కూడా చేస్తుంది. చూసుకోవచ్చు. మీకు నెక్స్ట్ బర్రె అయితే చూపిస్తాను చూడండి. ఈ బర్రె వచ్చేసి లాస్ట్ బర్రె అన్న. ఇప్పుడు సెకండ్ యాక్టివేషన్ మీద ఉంది అన్న. ఇది పాలు ఎన్ని ఇస్తుంది అన్న? ఇది
ఒక పూటకు 3-4 లీటర్లు ఇస్తుందన్న, ఒకటే పూట అన్న.
ఒకటే పూట. ఇప్పుడు ఏమైనా కట్టిందా ఆయన?
సెవెన్ ఇప్పించినాము అన్న, నో గ్యారంటీ.
ఎన్ని నెలల క్షమనేపేసి?
సెవెన్ ఇప్పించి 15-20 రోజులు అవుతుందన్న.
ఓకే అన్న. ఇప్పుడు దాన్ని అయితే గ్యారంటీ ఇవ్వలేరు ఎవరైతే రైతులైతే. ఒకటే పూట 3.5 అయితే 3.5 లీటర్ల మన ఇంటి మట్టానికి అయితే సరిపోతాయి అన్న దీని పాలు వచ్చేసి. రేట్ ఏం చెప్తారన్న?
రేట్ 65,000 చెప్తున్నాం అన్న.
మాట్లాడితే తగ్గవచ్చు కూడా. చూసుకోవచ్చు అన్న. ఇది వచ్చేసి లాస్ట్ బర్రె. ఈ బఫెలోస్ అన్నీ మంచిగా ఉన్నాయన్న. డైరీ ఫార్మ్స్ అయితే తీసేయడం అయితే జరుగుతుంది. సమ్ ఫెసిలిటీస్ వల్ల తీసేయడం అయితే జరుగుతుంది. మంచిగా ఉన్నాయన్న బర్రెలన్నీ. సో మీకు అన్ని బర్రెలు ఒకసారి చూపేసాను చూడండి అన్న. సో పెద్దగా ఉందన్న డైరీ ఫామ్ వచ్చేసి. మొత్తం 11 బర్రెలు ఉన్నాయి. చూసుకోవచ్చు అన్న మీరు బర్రెలు.
మీరు ఇక్కడ రావాలంటే నేషనల్ హైవేకి ఒక హాఫ్ కిలోమీటర్ దూరమే ఉంటుంది. ఇది విలేజ్ వచ్చేసి కందుకూరు విలేజ్, కందుకూరు మండల్, డిస్టిక్ వచ్చేసి రంగారెడ్డి అన్న, తెలంగాణ అన్న. ఇది స్టేట్ వచ్చేసి తెలంగాణ. ఇప్పుడు ఈ ఆవు కూడా సేలింగ్ ఉందంట. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయండి. రేటు కానీ అన్నీ ఇప్పుడు మాట్లాడితే తగ్గవచ్చు అంట ధరలు కూడా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఒకసారి ఈ ఫామ్కి విజిట్ కండి. ఇప్పుడు మా ఛానల్ చూసి వచ్చే కూడా ఒక డిస్కౌంట్ అయితే ఉంటుందంట. చూసుకోవచ్చు అన్న మీరు. Thank you అన్న.